పద్మశాలి సంఘం ఎన్నికలు జరుగుతున్నాయి. అయితే దానికి బొల్లిబత్తుల దేవదాస్ గారు అధ్యక్షుడిగా నామినేషన్ వేశారు. వారికి కుర్చీ గుర్తు వచ్చింది. మీరందరూ ఆయనను కుర్చీ గుర్తుకు ఓటేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. ఇందులో ముఖ్యంగా ఎవరిని విమర్శించకుండా నేను కొన్ని విషయాలు మీకు చెప్పాలనుకుంటున్నాను. అవి ఏమిటంటే, ఎందుకు వేయాలి మనం ఓటు అనేది మేము కొన్ని విషయాలు చేస్తాను, మీరు ఆలోచించండి. ఎందుకు వేయాలంటే, బొల్లిబత్తుల దేవదాసు గారు, ఆయన గురించి నేను గత వారం రోజులుగా ప్రచారం చేస్తుంటే, ఒక విద్యావంతునిగా, పద్మశాలి సమాజంలో ఉన్న విద్యావంతునిగా మా యువతతో సహకారంతో ప్రచారం చేస్తుంటే నేను గమనించినవి ప్రతి ఒక్కరింట్లో మూడు విషయాలు చెప్తున్నాడు. సార్ మంచోడు, రెండు ఆయన దగ్గర టైం ఉన్నది, మూడు ఆయన సేవ చేద్దామని వస్తున్నాడు. 68 సంవత్సరాలు, ఇస్తే అవకాశం ఇస్తే తప్పేందని అంటున్నాడు. ఆయనకి ఇవాళ 58,000, కేవలం 58,000 రూపాయల పెన్షన్ ఉన్నది, వస్తుంటుంది. దాంట్లో అంత చిన్న అతి తక్కువ దాంట్లో చేనేత విగ్రహం పెడితే 15,000 రూపాయలు ఇచ్చాడు సారు. ప్రతి ప్రోగ్రామ్, ఏది ప్రోగ్రామ్ అయినా దానికి చందాలు ఇస్తుంటాడు. అలా కాకుండా 150 కుర్చీలు ఇచ్చాడు. అలా చేయడానికి ఆయన ముందుకు వస్తున్నప్పుడు మనం పక్కకు జరగాలంతే, ఇంకా వేరే దాని క్వశ్చన్ లేదు. ఎందుకంటే 68 సంవత్సరాలు, మిగతా క్యాండిడేట్లు చూడండి, అంత వయసు లేదు. అంత ఏమంటారు, ఎక్స్పీరియన్స్ పర్సన్ ముందుకు వచ్చి చేస్తా అన్నప్పుడు మనం సైడ్ జరిగి ఆయన చేయనిచ్చి ఆయన వెనక ఉండి మనం చేయొచ్చు, దానికి బాధ లేదు. ఆ తర్వాత ఉపాధ్యక్షులు నిలబడ్డారు. ఉపాధ్యక్షులు ఎవరు? కోట కిషోర్. ఆయన ఒక బీడీల కంపెనీ ఉంది ఆయనకు. ఆయన ఎంతో మందికి ఉపాధి కల్పిస్తున్నాడు. ఆయనతోని ఎంతో మంది కుటుంబాలు కూడా ఆధారపడి ఉన్నాయి. సో ఆయన కూడా ఇంత చేసినాక నేను ఇంకా సంఘానికి ఏదైనా చేద్దాం, కులానికి అని చెప్పి ముందుకు వస్తున్నాడు. ఆ తర్వాత మీరు చూసుకుంటే గాడిపల్లి ఎల్లంరాజు. గాడిపల్లి ఎల్లంరాజు గజ్వేల్లో లయన్స్ క్లబ్ స్నేహ అంటే తెలియని వాళ్ళు ఉండరు. మీరు తెలుసుకోండి, అన్ని కులస్తుల దగ్గరికి వెళ్ళి తెలుసుకోండి. లయన్స్ క్లబ్ స్నేహ కార్యక్రమాలు వాళ్ళు వందల కొద్ది కార్యక్రమాలు చేస్తారు. ఈయన ఎల్లంరాజు వచ్చేసి అందులో సెక్రటరీగా గత 3 సంవత్సరాలుగా ఎనలేని సేవలు చేశాడు. ఆయనకు ఫుల్లీ ఎక్స్పీరియన్స్డ్. అసలు లయన్స్ క్లబ్ స్నేహాల ఒక స్థాయి ఎలా వెళ్ళిపోయిందంటే 1000 ప్రోగ్రాంలు, 2000 ప్రోగ్రాం, అలాంటి ఎక్స్పీరియన్స్ పర్సన్ తెచ్చి మేము ఇక్కడ సెక్రటరీగా పెట్టుకున్నాం అనమాట. సో మళ్ళా దేవసాని హనుమాన్ దాస్, ఈయన గురించి నేను ప్రత్యేకంగా చెప్పాలి. ఎందుకంటే ఈయన ఎవరో కాదు, దేవసాని హనుమాన్ దాస్ అంటే ఆయన మా దేవసాని అంకుల్ అని చెప్పేసి మన చేనేత కార్మికుడు. మన గజ్వేల్లో దిల్వాలా హోటల్ పక్కన ఉన్న చేనేత సహకార సంఘం ఏదైతే ఉన్నదో దాని వెనకాల వీళ్ళ నానమ్మ, తాత, ఆ తాత పేరు దేవసాని అంకుల్. ఆయన అక్కడ ఒక చేనేత కార్మికుడిలాగా పనిచేసి అదే కిరాయిలలో ఉండి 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 చివరికి అక్కడనే మరణించాడు.
అలాంటి ఒక చేనేత సహకార సంఘం, ఒక చేనేత కార్మికుల యొక్క వారసుడు ఆయన కిరాయిళ్లలో ఉండి అనుభవించి, ఆ కష్టాలు అనుభవించి చివరికి ఒక చనిపోతే వాళ్ళకు కిరాయిళ్ళ శవం వేసుకుంటే ఇండ్లలో వేయొద్దు, బయట ఇలాంటి వీధులు వేయాల్సిన పరిస్థితి. అప్పుడు ఆయన ఏం చేసిండు, ఇట్లా ఈ సమస్య నుంచి పైకి రావాలని కష్టపడి జీరో నుంచి పైకి వచ్చి ఆయనంటూ ఒక ప్రింటింగ్ ప్రెస్ పెట్టుకొని ఇవాళ ఇది ఒక షెడ్ కట్టాలి. చేనేత సహకార సంఘం వెనుక కొంచెం జాగున్నది, అందులో ఒక షెడ్ కట్టాలి, అంత్యేష్టి భవనం అని. వాళ్ళ కార్యక్రమాలు ఉంటాయి కదా, కిరాయిళ్ళలో ఉంటే చేయనివ్వరు కదా, తీసుకొచ్చి ఇక్కడ చేసుకొని మొత్తం ఆ 10 రోజులు అని చెప్పి దానికి కావాల్సింది 51,000 ఆయన అనౌన్స్ చేసిండు. ఆ తర్వాత నేను కూడా ఒక 50,000 ఇచ్చిన, ఆయన చూసి ఆయననే ఆయన చేస్తే నేనెందుకు ఇవ్వద్దని ఇట్లా అది పని కూడా స్టార్ట్ అవుతుంది. జీవితాంతం ఇలాంటివి చేయడానికి ఏంటంటే చాలా పెద్ద మనసు కావాలి. ఎందుకంటే ఒక చేనేత కార్మికుని కొడుకు ఇంత ఇచ్చి ప్రతి కార్యక్రమంకి ఆయన 5,000 10,000 ఇస్తూ ఉంటాడు. ఇట్లా ముందుకు వచ్చి వాళ్ళు నిలబడి కోశాధికారిగా ఉండి దీన్ని ముందట తీసుకెళ్దామని వస్తుంటుంటే, లేదు మేము ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళము, దీని పార్టీ వల్లే ఉండాలి ఇందులో అంటే పార్టీ ఎలక్షన్స్ కావు ఇవి. మీకు అర్థం కావాల్సింది ఏంటంటే ఇవి పార్టీ ఎలక్షన్స్ కావు, ఇది పద్మశాలి సంఘం ఎలక్షన్. పద్మశాలి సంఘంలో సిపిఐ పార్టీ వాళ్ళు ఉంటారు, బీజేపీ ఉంటారు, కాంగ్రెస్ ఉంటారు, ఆర్ఎస్ఎస్ ఉంటారు, ప్రతి పార్టీ వాళ్ళు ఉంటారు, టీఆర్ఎస్ కూడా ఉంటారు. ప్రతి పార్టీకి ఉండే అర్హత ఉంది. ఇక్కడ కేవలం ఏంటంటే అనుభవజ్ఞులు, మంచి పని చేసే వాళ్ళు, వాళ్ళు రావాలి, వాళ్ళే సేవ చేయడానికి అర్హులు. ఇట్లా మా ప్రతి ప్యానల్లో ఐదుగురికి ఐదుగురు ఒక బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చారు, ఒక మంచి పని చేద్దామని ముందుకు వస్తున్నారు. ఒక యువత, ఇంతవరకు మీరు యువతను ఎట్లా వాడుకున్నామంటే ప్రతి ప్రోగ్రాంలో ప్రతి అధ్యక్షుడు కూడా ప్రతిదీ వీళ్ళు చేసేది చివరికి వచ్చేసి వాళ్ళ టైం వాళ్ళ పేరు మీద పడిపోయేది. కానీ ఇప్పుడు వాళ్ళు ఇట్లా కాదు, మేము పదవులు తీసుకొని కొంచెం పద్ధతిగా పనిచేద్దాం అనుకుంటున్నారు. మీరు చూడండి, ఇదేం పెద్ద మున్సిపల్ కౌన్సిలర్ కాదు, ఇంకోటి ఏమన్నా ఎమ్మెల్యే పదవి కాదు, ఫండ్స్ ఉండవు. ఇది కేవలం సేవనే చేయాలి. సేవ చేయడానికి కూడా సమయం ఇస్తా అంటే లేదు లేదు అవసరం లేదు, ఒక పార్టీకి ఈ లాగా తీసుకెళ్దాం, పార్టీ కార్యక్రమం లాగా దీన్ని తీసుకెళ్దామని ప్రయత్నిస్తున్నారు. అటువంటి ఆటలు సాగవు. భవిష్యత్తులో ఎవ్వరు సేవ చేయాలనుకున్నా కానీ పద్మశాలి సంఘంలకు రావచ్చును, చేయొచ్చును. ప్రతి సమస్యకు సొల్యూషను మా దేవసాని మొత్తం మా టీం అంతా వీళ్ళందరూ ఇచ్చేస్తారు. బొలిబత్తుల దేవదాస్ గారు మరియు హనుమాన్ దాసు వీళ్ళందరూ వీళ్ళ టీం హ్యాండిల్ చేస్తుంది. Thank you.
నా పేరు గాడిపల్లి బలరాం, పద్మశాలి కుల సేవకుని. సేవకుల్లో నేను ముందుంటా. దాదాపు చేనేత సహకార సంఘంలో మన పద్మశాలి అధ్యక్షుల వారు అండ్ వాళ్ళ టీము, పాత టీము వాళ్ళంతా ఎంతో కష్టపడ్డారు, అప్పుడు చేసారు. కానీ వాళ్ళు కష్టపడ్డారు అంటే వాళ్ళ స్వార్థానికి కష్టపడ్డారు. వాళ్ళ స్వార్థ రాజకీయాలను ఉపయోగించి వాళ్ళు సంఘంలో వాళ్ళు ప్రయోజకులు లెక్క మెదిలారు. కానీ ఏ పద్మశాలి గరీబు వాళ్ళకు వాళ్ళు చేసింది ఏమీ లేదు. ఫస్ట్ ఉన్న అధ్యక్షుడు, తర్వాత మళ్ళా ఎలక్షన్లో పోటీ చేసి గెలిచిన ఇదే దుర్గాప్రసాద్ గారు, వాళ్ళు మొన్న రీసెంట్గా ఆయన ఎవరు రాజారాం సార్ గారు వారు ఎంతో ఎంతో తెచ్చి పద్మశాలి సంఘానికి కొంచెం చేయూత ఇచ్చిండు. అలా నడిపించారు వీళ్ళు. కానీ ఇప్పుడు యువత ముందుండి యువతకు మన దేవదాస్ సార్ గారికి యువత అనేది ముందుండి మీరు మంచి ఒక విద్య నేర్పిన టీచరు, మాకు ముందుండి మీరు ఉండాలి అని చెప్పి వాళ్ళు ప్యానల్తోని వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు యువజనులు. చాలా సంతోషం. ఇక మిగతా వాళ్ళ అపోజిట్ ఉన్న క్యాండిడేట్ ఏమంటుండంటే యువతతో ఏం కాదు, మేమే రాజకీయంలో అన్ని విధాలుగా పలుకుబడి మేము ఉన్నాము, ఆర్థికంగా ఉన్నాము, మేము చేస్తామంటే ఇదివరకు ఉన్న అధ్యక్షులుగా ఉన్నారు మీరు, ఆర్థికంగా ఉన్నారు, ఏం చేశారు? సంఘం గానే ఉన్నది, పునాదుల కానించి మేము నున్న భూమి పూజ కానించి ఉన్నా ఇంతవరకు ఆ సంఘ అది బయట గజ్వేల్ ఎన్నో ఫంక్షన్లు మా భాస్కర్ అన్న చైర్మన్ ఉన్నప్పుడు 12 ఫంక్షన్లు ఓపెన్ చేసిండు, అన్ని పెళ్ళిళ్ళైనాయి, పిల్లలు కూడా అయ్యారు. ఇప్పటిదాకా గజ్వేల్ల మా పద్మశాలి ఫంక్షన్ హాలే ముందుకు పోలే. అది ఏ గడియల ఎవరు మధ్యలో చేసిరో ఎవరో కానీ అది మొత్తం మీద దానికి ఈ అధ్యక్షుల వారు వస్తున్నారు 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 పోతున్నారు వస్తున్నారు కానీ ఎవరి నుంచి అయితలేదు. ఇప్పుడు యువత ముందున్నది. దేవదాస్ పోలిబత్తుల దేవదాస్ సార్ గారికి మంచి ఫ్యామిలీ వాళ్ళు ఆ జమాన్లో ఇలా గజ్వేల్ల సగం ఊరు మొత్తం వాటర్ తాగుతుంటే అప్పట్లో ఎకరంన్నర జాగా ఇచ్చిండు వాటర్ ట్యాంక్కి. వాళ్ళు ఇప్పటిదాకా మళ్ళీ మర్యాదలే. అసొంటి ఫ్యామిలీ నుంచి వచ్చిన విద్యా నేర్పరి, మంచి ఉత్తముడు, మంచి విలువ గల వ్యక్తి, మంచి విలువ ఉన్న వ్యక్తి, మంచి మాట విధానము వాల్యూ ఇచ్చే మంచి కులానికి సేవ చేస్తామని వచ్చిండు. ఆయన అప్పట్లోనే 2002లోనే ఆయన సంఘానికి ఎంతో వర్క్ చేసిండు. రిటైర్డ్ కాగానే 10 ఏళ్ళ నుంచి మంచి విధమైన వ్యక్తి. ఆ కుర్చీ గుర్తుకు మీరు గజ్వేల్ పద్మశాలిలో ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలి. మళ్ళా ఇప్పుడు రాజకీయాలు చేస్తున్న ఈ వ్యక్తులు వీళ్ళ నుంచి ఏది కాదు, ఇది కాదు. ఇప్పుడు యువత ఉన్నది, యువత అనేది యువజనులు అనేది ఒక కరడు కట్టిన యువజనులు వచ్చారు. ఇప్పుడు కులానికి వాళ్ళు ఉండి ముందుండి ఇప్పటిదాకా వాళ్ళ అధ్యక్షులు ఉండి కూడా యువజనులే చేశారు. వాళ్ళు ఎలాంటి పరికరాలు ఏమి చేయలే. ఇవాళ కొండా లక్ష్మణ్ బాపూజీ యువజనులే చేశారు. చేనేత సాగరం విగ్రహం వాళ్ళే చేసారు ముందుండి. ప్రతి వినాయకుడు సంవత్సరానికి వినాయకుడు వాళ్ళే. ఎవరు చనిపోతే, ఇప్పుడు నేను చనిపోతే ఎవరు చనిపోయినా నేను ఉండి ముందుండి సేవాయాత్రకు నేను ముందుండి నడిపిస్తున్నా. నాకు సపోర్ట్గా వాళ్ళే ఉంటారు. కానీ పెద్దలు వస్తారు, ముంగట నిలబడి ఫోటోలు దిగి పోయి వెళ్ళిపోవడం అంతే తప్ప. కానీ యువజనులు వారు చనిపోయినాక వాళ్ళ కుటుంబానికి 15 మంది వాళ్ళు సాగు చేసి వచ్చి ఇంటికి వచ్చినాక వాళ్ళకు భోజన సౌకర్యాలు ఎన్నో చేస్తున్నారు. ఇప్పటిదాకా 50 ఫ్యామిలీలకు వాళ్ళు చేసిర్రు యువజనులు. నేను చూసిన దగ్గరుండి నా అనుభవం చెప్తున్నా. దయచేసి పద్మశాలి బంధువులారా, మన కులాన్ని పైకి తేవాలంటే, పైకి రావాలంటే ఇదే ఛాన్స్. ఇప్పుడు మీరు ఛాన్స్ ఓడగొట్టుకుంటే మీరు ఎప్పుడూ పద్మశాలి కులాలు మనం ఇక వెనకంజనే ఉంటాము. మన కులం దయచేసి కుర్చీ గుర్తుకు ఓటేసి ఆ దేవదాసు ప్యానల్ మొత్తం గెలిపించాలని మీ యొక్క ప్రార్థన, మా యొక్క ప్రార్థన.
మన ఓటు.
కుర్చీ గుర్తుకే.
మన ఓటు.
బొలిబత్తుల దేవదాస్ సార్ గారికి.
మన ఓటు.
కుర్చీ గుర్తుకే.
మన ఓటు.